చంద్రబాబు నాయుడు గారు తన సహజ ధోరణిలోనే వెన్నుపోటు పొడవడం అలవాట్లో భాగం. ఎన్నికలు రెండు రోజులు ఉన్నాయనగా రాయచోటికి వచ్చి ఈ జిల్లా కేంద్రం ఉండదు అని కొంతమంది అంటున్నారు. ఖచ్చితంగా ఈ జిల్లా కేంద్రం కొనసాగుతుంది, ఈ జిల్లా కేంద్రం కొనసాగించే బాధ్యత నాది అని పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈరోజు నిర్దాక్షిణ్యంగా వెనకబడిన ప్రాంతాల ప్రతిపాదికగా ఏర్పడిన జిల్లా కేంద్రాన్ని తీసేయటం అన్నటువంటిది ఎంతవరకు సమంజసం? స్వతంత్రం తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత కానీ, అంతకుముందు బ్రిటిషర్స్ పాలనలో కానీ దేశవ్యాప్తంగా ఎక్కడ ఏర్పడిన జిల్లాలు ఎక్కడ కూడా రద్దు కాలేదు. కొత్తగా అక్కడక్కడ ఏర్పాటు అయితే వచ్చినాయి కానీ ఏర్పడిన జిల్లా కేంద్రాన్ని రద్దు చేయటం చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే, అది కూడా రాయచోటి ప్రాంతం పైన కక్షతో చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. ఎంత దుర్మార్గమైనటువంటి చర్య. పార్లమెంట్ జిల్లాల ప్రతిపాదికగా ఏర్పడిన జిల్లా కేంద్రాలలో ఆ రోజు భౌగోళికంగా సెంటర్ గా ఉన్నటువంటి ప్రాంతాన్ని నిపుణుల కమిటీ పూర్తిగా పరిశీలన చేసి ఆ రోజు జిల్లా కేంద్రాన్ని సెలెక్ట్ చేసింది. ఆ రోజు జిల్లా కేంద్రం ఏర్పడిన తర్వాత ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, కొన్ని ఆఫీసెస్ వస్తాయి, ప్రాంత అభివృద్ధికి దోహదపడుతుంది, అన్నిటికీ సెంట్రల్ లొకేషన్ లో దోహదపడుతుంది అనేటువంటి భావించే తరుణంలో ఏర్పడిన రెండు సంవత్సరాలలోనే పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ కానీ అత్యంత అద్భుతంగా కొత్త బిల్డింగ్స్ శాంక్షన్ చేసి ఉన్నటువంటి ఆ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ అయిపోయేంత వరకు అన్ని ఆఫీసులు చక్కగా నడిచేందుకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాం. మరి ఎన్నికలలో నువ్వు అదే పనిగా రాయచోటికి వచ్చి ఎన్నికల హామీలో భాగంగా మీరు ఓటేయండి నిలబెడతానని చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఒకటిన్నర సంవత్సరానికే ఎందుకు రద్దు చేశారు? మదనపల్లి జిల్లా ఏర్పాటు చేశారని చెప్పారు, మీరు ఏర్పాటు చేసుకోండి, ఈ జిల్లాని ఎందుకు కేంద్రంగా రద్దు చేయాల్సి వచ్చింది? కక్షతో మరి కడప జిల్లాతో అనుబంధం ఉన్నటువంటి జిల్లాగా విడదీసి ఇప్పుడు మళ్ళీ దాన్ని మదనపల్లి జిల్లాకి వేస్తే ఈ ప్రాంత మనోభావాలు, ప్రాంత ప్రజల మనోభావాలు ఎలా ఉండాలి? గత చాలా రోజుల నుంచి నా వంతు బాధ్యతగా నేను తెలియజేస్తున్నా, ఇది డ్రామా ఆడుతున్నారు, మదనపల్లి జిల్లాను ఒకసారి విభజిస్తే ఇది ఉండదు అని చెప్పి నేను చెప్తున్నా. చాలా మంది మేము మీసాలు తిప్పాం, తొడలు కొడతాం మనం మాట్లాడించి ప్రజల్లో వేరే రకమైనటువంటి భావాలు క్రియేట్ చేసి సమయం ఇవ్వకుండా కేవలం రోజు రెండు రోజులలోనే నిర్ణయం తీసుకొని ముందే ఆడినటువంటి డ్రామాలో భాగంగా లీకులు ఇచ్చి ఈ రోజు నిర్దాక్షిణ్యంగా జిల్లాను విడదీశారు. ఈ బాధతత్వ హృదయంతో బాధపడుతుంటే మళ్ళా ఇంకొక రకంగా తప్పుదో పట్టించడానికి క్యాబినెట్ లో కన్నీరు వారిశారు అని చెప్పి కొన్ని ఎల్లో మీడియాలో చూస్తున్న కొన్ని వార్తలు. ఇదెంతవరకు సమంజసం? ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ రాయచోటి ప్రాంతానికి మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజు తన క్యాబినెట్ లో స్వయంగా పాల్గొని ఈ జిల్లా కేంద్రం తీసేస్తున్న దాంట్లో భాగస్వామి అయ్యి అక్కడ సంతకం పెట్టి ఒక మనిషిని హత్య చేసేటప్పుడు పొడిచేటువంటి పోట్లలో ఈయన ఒక పోటు పొడిచి అక్కడ చంపి మళ్ళీ బయటకు వచ్చి కన్నీరు కార్చాడు అని చెప్పి చెప్పించుకుంటున్నారు అని అంటే ఎంతవరకు భావ్యం? ఇదే రాజకీయాలలో ఇది చేయాల్సినటువంటిది, ఇదే ప్రజల కోసం చేసి బాధ్యతమైన మనిషి చేయాల్సినటువంటి విషయాలు.
అదే కేబినెట్ మీటింగ్ లోనో ముందో నేను ఈ కేబినెట్ లో నేను భాగస్వామిని, నా చేత్తో నేను ఈ జిల్లాను చేసిన దాంట్లో నేను ఒక భాగస్వామిని కాను అని చెప్పి కన్సెంట్ డీసెంట్ దాని కన్సెంట్ ఇచ్చి దీని దీనికి వ్యతిరేకమైనటువంటి మాట కూడా అక్కడ రాసి ఇవ్వకుండా వచ్చే బయటకు వచ్చి డ్రామా ఆడుతున్నారు అని అంటే ఇది ఏమనుకోవాలో అర్థం కావడం లేదు. ఈరోజు ఈ ప్రాంత ప్రజలు ఎంత బాధపడుతున్నారు, కన్నీరు గార్చినట్టు కుటుంబం ఉందా? ప్రతి ఒక్కరు ఆవేదన చెందుతున్నారు. వైకుంఠ ఏకాదశి అటువంటి దాంట్లో ముందు కొత్త సంవత్సరం వచ్చినట్టు వస్తున్నట్టు శుభ సందర్భంలో ఈ రకంగా ఈ ప్రాంతాన్ని గొంతుకోసి ప్రతి ఇంట కన్నీరు మిగిల్చారే, ఇది ఎంతవరకు సమంజసం? ఒకటిన్నర సంవత్సరం నుంచి మీ పాలన పైన కానీ మీ పైన కానీ ఇంకా మారుతారు చేస్తారు అన్నటువంటి ఆలోచనతో నేను ఎంతో మీకు మీరు ఎన్ని రకాల అవమానకరంగా మాట్లాడుతున్నా, ఏ రకాల బూతులు మాట్లాడుతున్నా, ఏ రకాల మనోవేదనకు గురి చేసే విధంగా మీరు మాట్లాడినా ఇంతవరకు సమాధానం చెప్పాలా? ఈ ప్రాంత అభివృద్ధి కోసం తెలుసుకుంటారు తెలుసుకుంటారు ఈ ప్రాంతం యొక్క గతంలో ఉన్నటువంటి చరిత్ర లేకుండా ఇది ప్ర ప్రశాంతమైనటువంటి ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా ఉండాలి అని చెప్పి నా అంతకు నేను అన్ని సహనంతో భరిస్తూ వచ్చాను. మరి ఈరోజు నాకు చాలా బాధగా ఉంది. రాయచోటి యొక్క ప్రజల్లో ఏదైతే బాధపడుతున్నారో ప్రతి ఇంటికి సంబంధించినటువంటి ప్రతి యువత, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క మనిషి ఏ రకంగా ఆవేదన చెందుతున్నాడో వాళ్ళ ఆవేదనలో భాగంగా నాకు కూడా చాలా బాధగా ఉంది. అయినా కూడా మీరు ఈరోజు జనవరి తర్వాత, జనవరి ఫస్ట్ తర్వాత ముప్పై ఒకటి నోటిఫికేషన్ ఇచ్చేసి తర్వాత ఇది చేయకూడదని మాట్లాడుకుంటున్నారు. ప్రభుత్వం అనుకుంటే ఎప్పుడైనా చేయొచ్చు. మా పోరాటం ప్రజలతో ఏదైతే వాళ్ళ మనోభావాలకు ఉందో వాళ్ళతో పాటు ఖచ్చితంగా గట్టిగా పోరాటం చేస్తాను, మా సాధ్యమైనంత వరకు చేస్తాం. మర్నాడు యువత అంతా కూడా నిజంగా సంబంధించినటువంటి ప్రజలంతా కూడా తరలొచ్చి మన నిరసన తెలియజేద్దాం. ప్రభుత్వానికి లేదు ఇక్కడ ప్రజలు నేను చేసినట్టు మోసాన్ని గుర్తించుకుని అడుగుతున్నారు, వాళ్ళ ఆవేదన ఇది తిరిగి నా మనసు మార్చుకోవాలన్నటువంటి చంద్రబాబు నాయుడు మనసు కరిగే విధంగా మనం గట్టిగా గట్టిగా పోరాడతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇప్పటికైనా ప్రభుత్వం తమ వ్యతిరేక భావాలు మానుకొని ఈ ప్రాంతానికి ఏదైతే నష్టం చేశారో దాన్ని తిరిగి ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్ కొనసాగించే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలని చెప్పి గట్టిగా చెప్తున్నాను.